నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. వ్యవహారిక విషయాలు కూడా కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి చర్చలు ఉంటాయి. వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పంచామృతములతో అభిషేకం చేయించటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు తగ్గిపోతూ ఉంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విభూతితో అర్చన నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఆర్థికంగా నిలకడగా ఉన్నట్లుగా కనిపిస్తారు. దూర ప్రాంత ప్రయాణాలకు సర్వము సిద్ధం చేసుకునే పనిలో ఉంటారు. అధికారుల యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అనుకున్నటువంటి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి ముఖ్యులను కలుసుకుంటూ ఉంటారు. శుభ కార్యక్రమ సంబంధమైనటువంటి ఖర్చులు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, అలాగే క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అధికారుల యొక్క సహకారాలు పొందుతూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు కాస్త ఆలస్యంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. విలువైనటువంటి వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి.
తులారాశి వార్లకు ఈరోజు మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. ప్రణాళికలతో కూడినటువంటి పనులయందు చక్కని ప్రయోజనాలు కూడా పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి ఖర్చులు, బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆదినారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి విశేషమైనటువంటి అర్చనను నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో సంఘపరమైనటువంటి ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు రాజకీయపరమైనటువంటి వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. నిరుద్యోగుల యొక్క ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశాలు కాస్త ఎక్కువగానే ఉంటూ ఉంటాయి. అయితే ప్రయత్న లోపాలు లేకుండా మాత్రం ఖచ్చితంగా మీరు వ్యవహరిస్తూ ఉండాలి. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాల కోసం పనిచేస్తూ ఉంటారు. వ్యాపార సంబంధమైనటువంటి ప్రయోజనాలు సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. పెట్టుబడులతో కూడినటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఇతరులపైన కొన్ని రకాల విమర్శలు చేసే ముందు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకుంటూ ఉండాలి. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలు, ఆశ్రమాలతో పాటు శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. ఇక ఉద్యోగ జీవనంలో సమస్యలు ఉన్నప్పటికీ జాగ్రత్తగా వాటిని అధిగమిస్తూ ఉంటారు. గౌరవాలు కూడా పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు నూతన ప్రయత్నాలు కలిసి వస్తూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి అనుకున్న ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇక వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో దూరదృష్టితో వ్యవహరిస్తూ ఉండాలి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.